నమస్కారం. beetrootjam మనం బ్రెడ్కు, ఉప్మాకు అన్నిటికీ వాడుకొని beetrootjam ఎలా వేసుకోవాలి అని తెలుసుకునే ముందు, నా వీడియోలు చాలామంది చూస్తున్నారు, కానీ కొందరే like చేస్తున్నారు. దయచేసి అందరూ like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. ముందుగా beetrootను 2 beetroot గడ్డలను తీసుకొని బాగా సన్నగా తరుక్కొని స్టవ్ మీద పాత్ర పెట్టి ఆ పాత్రలో కొద్దిగా నీళ్లు పోసి ఈ తురిమిన beetrootని దానిలో వేసి బాగా మరిగించాలి. చూడండి ఎలా మరుగుతుందో. ఇది బాగా మరిగిన తర్వాత చూడండి, కంప్లీట్గా మరిగిన తర్వాత ఈ నీళ్ళంతా వడగట్టుకొని చూడండి, నీళ్ళంతా పోయి డ్రై అయిపోతుంది. కొంచెం వేడి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బాగా పేస్ట్గా, అంటే నైస్ పేస్ట్గా చేసుకోవాలి. చూడండి ఎంత నైస్గా వచ్చిందో, చాలా నైస్గా వచ్చింది కదండి. ఇప్పుడు స్టవ్ మీద స్టవ్ వెలిగించి పాత్ర పెట్టి కొంచెం, అంటే ఒక స్పూను ఘీ లేదా వెన్న వేసుకొని బాగా కరగనిచ్చి, చూడండి వెన్న బాగా కరగనిచ్చి, కరిగిన తర్వాత ఒక కప్పు బెల్లం వేసి చూడండి బాగా కరిగించుకోవాలి. కరిగిన తర్వాత చూడండి బురుగు వచ్చేలాగా వేడవుతూ ఉంది.
ఈ పాకాన్ని మనకు కంబీ పాకం వచ్చేంత వరకు దీన్ని మరిగించుకోవాలి. చూడండి, ఇంకా కొంచెంసేపు కరగాలి, మరగాలి. ఆ తర్వాత కంబీ పాకం వచ్చిన తర్వాత మనము జార్లో వేసి నైస్ పేస్ట్ చేసుకున్న beetroot పేస్ట్ని దానిలో వేసి ఆ మరిగించుకున్న బెల్లం పాకంలో వేసి బాగా తురిమి బాగా మరగనిచ్చి కొంచెము యాలకుల పొడి వేసి బాగా మరగనివ్వాలి. చూడండి ఎంత బాగా మరుగుతుందో. ఇది బాగా మరిగి చిక్కపడి దగ్గరకు వచ్చిన తర్వాత చూడండి, చాలా దగ్గరకు వచ్చిన తర్వాత ఆ పేస్ట్ చూడండి దగ్గరకు వచ్చిన తర్వాత మీరు స్టవ్ కట్టేసిన తర్వాత మరలా కలబెడుతూ ఉండి కలబెట్టి చూడండి, కలర్ చూడండి బాగా థిక్గా వచ్చింది. ఇప్పుడు 1 టీ స్పూన్ తేనె, మీకు రుచికి సరిపడా 1 టీ స్పూన్ లేదంటే 2 టీ స్పూన్లు తేనె వేసుకొని బాగా కలబెట్టి దించుకోవాలి. ఇదేంటి beetrootjam చేసేది.